నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే దిలీప్ గారు.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
బాగున్నాను సార్. సార్, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వేంచేసి ఉన్న కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విచ్చేయడం జరిగింది. దాంతోపాటు ఆలయ అభివృద్ధి పనులకు 36 కోట్లు ఎన్నో కేటాయించడం కూడా జరిగింది. సార్, ఇప్పుడు ఆయన ఇలా కేటాయించడం దీన్ని మనం ఎలా చూడొచ్చు? అసలు ఎందుకు కేటాయించారంటారు? అసలు ఏం జరిగిందంటారు? అసలు ఆయన పక్క రాష్ట్ర సీఎం ఇటువైపు వచ్చి డెవలప్ చేయడం ఏంటని ఒక ప్రశ్న జనాల్లో చాలా ఉంది. అసలు దీని వెనకాల కథ ఏంటంటారు? అసలు ఏం జరిగిందంటారు?
ఇప్పుడు ఇదే అండి సార్. ఇప్పుడు ఒకటి బాగా చూడండి, పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వాన్ని దృష్టిలో పెట్టుకోండి సార్. ఇక్కడ ప్రతి ఒక్కరు దీన్ని చాలామంది అనాలిసిస్ చేస్తున్నారు, న్యూస్లో కూడా మీడియాలో రకరకాల కథనాలు చెప్తున్నారు. ఒకటి చూడాల్సింది, పవన్ కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి ఆయన మనస్తత్వం, ఆయన ఫాలో అయిన వాళ్ళు కానీ, ఆయన మీడియాలో చూసిన వాళ్ళు కానీ, ఆయన ప్రసంగాలు విన్న వాళ్ళు కానీ, ఆయన స్వతహాగా హనుమంతుడి భక్తుడు.
భక్తుడు. అవును.
ప్లస్ నాకు పునర్జన్మనిచ్చాడు హనుమంతుడు. ఆంజనేయ కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే ఆయనకు ప్రత్యేకమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయనకు ఆ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు ఆయనకు లభించిన మనశ్శాంతి కానీ ఆ ఫీల్ కానీ ఆయనకే తెలుసు. ప్లస్ అక్కడికి వెళ్ళినప్పుడు ఉన్న పరిస్థితులు కొన్ని చూశాడు. భక్తులు చాలామంది హనుమాన్ మాల వేసిన తర్వాత ఆ మాల విసర్జించి తిరుమలకి వెళ్ళే ఆనవాయితీ ఉంది. అక్కడ భక్తులు చాలామంది ఆయనకు కొండగట్టుకు చాలాసార్లు ప్రచారం కూడా అక్కడ నుంచి, ప్లస్ వారాహి యాత్ర చేసినప్పుడు కూడా అక్కడే పూజ చేయించుకున్నాడు.
అవును, వారాహి పూజ కూడా అక్కడే చేశారు. అవును.
అక్కడికి వెళ్ళినప్పుడు సమస్యలు విన్నాడు అక్కడ భక్తులవి. ఆయనకు మనసులో ఉంది, ఓహో ఇక్కడ కొన్ని ఏర్పాట్లు భక్తుల కోసం చేయాలి అనేది. దాని ప్రకారమే ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. టీటీడీ నిధుల్లో నుంచి కొంచెం బడ్జెట్ ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయన ఆదేశించిన వెంటనే, ఆ సీరియస్ ఇష్యూ కాబట్టి, ఎందుకంటే అక్కడ భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ బాగా చూడాల్సింది రాజకీయం కాదండి, ప్రాంతం కాదు, తెలంగాణ ఆంధ్ర కాదు. దేవుళ్ళు ఆంధ్ర ఉండరు, తెలంగాణ ఉండరు, కాశ్మీర్ తెలంగాణ కర్ణాటక అని ఉండరు సార్.
అవును అవునవును.
మన హిందుత్వం, మన సనాతన ధర్మం, దీన్ని ఫాలో అవుతారు కాబట్టి ఆయన ఇమ్మీడియట్గా దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ టీటీడీ ఏదైతే ధర్మ ప్రచారంగా బాధ్యతగా ఉందో ఆ బడ్జెట్లో నుంచి బిఆర్ నాయుడు గారికి చెప్తే ఇమ్మీడియట్గా శాంక్షన్ అయింది.
శాంక్షన్ చేయించారు.
అది చంద్రబాబు నాయుడు గారు అందరూ దానిపైన సీరియస్గా తీసుకొని ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి బిఆర్ నాయుడు గారు ప్లస్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అది ఎప్పుడు దానికి ఆ స్వామి పైన ఉన్న భక్తి ప్లస్ అక్కడ ఉన్న భక్తులు పడుతున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఎప్పటికైనా ఇది చేయాలి కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు. టీటీడీ నిధుల్లో నుంచి కొంత భాగాన్ని తీసి కేటాయించారు. కానీ దీన్ని కూడా రాజకీయము, ఆ ప్రాంతము, దేవుడు అని కొంతమంది ముడిపెడుతున్నారు. ప్లస్ పవన్ కళ్యాణ్ గారిని పొగడ్డం కూడా ఎలా పొగుడుతున్నారు ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, సీఎం అది కాదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఒక హ్యూమన్ అండి. మనుషులు ప్రజలు ఏం ఆలోచిస్తారో అదే ఆలోచించాడు. కానీ ప్రాంతాన్ని ఇంకొకటి ఇది చేస్తే నాకు రాజకీయంగా ఇది వస్తుంది కానీ కాదు. మామూలుగా పవన్ కళ్యాణ్ గారి దాతృత్వం మనం చూస్తుంటాం. ఇటీవలే మన అంధ క్రికెటర్లు, మన కెప్టెన్ ఒకరు సత్యసాయి జిల్లాలో మా ఊరికి రోడ్డు లేదంటే ఇమ్మీడియట్గా 6 కోట్లు రోడ్లు వేయించాడు. నిన్న ఆ అమ్మాయి 31 జనవరి 1 రోజు మాజీ మంత్రి రఘురామిరెడ్డి, మాజీ మంత్రి మడకశిర దగ్గర ఆ అమ్మాయిని సన్మానం చేస్తూ, నేను కూడా మంత్రిగా ఉన్నప్పుడు రోడ్డు వేయలేకపోయాను, నువ్వు సాధించుకున్నావు అమ్మా అన్నాడు. అర్థమైంది కదా సార్?
అర్థమైంది, అర్థమైంది.
నేను కూడా చేయలేకపోయాను మంత్రిగా ఉండి, కానీ నువ్వు ఒక్క మాటతో పవన్ కళ్యాణ్ గారు అంత దృష్టి పెడతారు. ఎవరన్నా అంటే తక్కువ తను కలిసిన వాళ్ళ బాధలు చెప్పుకున్నప్పుడు ఆయన సొంత డబ్బులే స్పందించి ఇచ్చాడు. రాజకీయంలో ఉన్నప్పుడు, రాజకీయంలో లేనప్పుడు, సినిమాలు హిట్ అవుతున్నప్పుడు, సినిమాలు ఫ్లాప్ అవుతున్నప్పుడు కూడా ఆయనకి రాజకీయంతో నిజంగా దీనికి చేసిన బడ్జెట్ కేటాయించే దాంట్లో రాజకీయమే లేదండి.
లేనప్పుడు.
ఆయన్ను రాజకీయంతో ముడిపెట్టి ఇప్పుడు తెలంగాణకు ఫండ్స్ ఇది ఇచ్చాడు, లేకపోతే అక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు కానే కాదు. ఇక్కడ ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వమే చూడాలి. ఇక్కడ ఆయన దగ్గర ఆయనకు సహజంగా ఉండే వ్యక్తిత్వ ధోరణి మళ్ళీ ఈరోజు ఆ నిధులను కేటాయించి ఇక్కడ ఇచ్చాడు. ఇదే కాకుండా ఆయనకులో ఇంకా ఏమైనా ఆయన దృష్టిలో ఏమున్నా ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా ముందుంటారు. ముఖ్యంగా మనం అభినందించాల్సి ఏంటంటే హిందుత్వం పట్ల, హిందూ దేవాలయాల పట్ల, అక్కడున్న భక్తుల పట్ల, సామాన్య ప్రజల పట్ల ఆయనకున్న కన్సర్న్ అది ఇంపార్టెంట్. అంతేగాని ఆయన రాజకీయ నాయకుడు కోణంలో ఇలా ఆయనకు రాజకీయ నాయకుడు సేవ చేసే భాగ్యం కలిగింది ఆయనకు. ఎందుకు ఇచ్చారంటే ఆయన సంకల్పం, ఆయన మంచితనం, ఆయన ఎంచుకున్న రంగం, ఆయన ప్రజలకు సేవ చేయాలని ముందే డిసైడ్ అయ్యాడు కాబట్టి అయిపోయాడు. చాలా ఆయన్ను ఎంత హ్యూమిలేట్ చేశారో అధికారంలో లేనప్పుడు, గ్రౌండ్లో అసలు ఆయన ఇంకా పార్టీనే ఉండదు, అసలు పవన్ కళ్యాణ్ ఇంకా ఉండలేడు అనుకున్న వాళ్ళకు కూడా బౌన్స్ బ్యాక్ అయిన తీరు ఇండియన్ హిస్టరీలోనే పవన్ కళ్యాణ్ గారి రాజకీయ పార్టీ, ఆయన వ్యక్తిత్వం ఒక పాఠం అండి, ఒక పాఠంగా పెట్టుకోవచ్చు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు అలాంటి వారు. దానికి ఈరోజు చాలామంది నిధులు అట్టిచ్చి అట్లిచ్చారు, ఇవన్నీ చర్చలు చాలా సిల్లి అండి. ఆయన ఇచ్చాడు టీటీడీ దాంట్లో నుంచి మంచి పని, అది తెలంగాణ ఇవ్వచ్చు, కర్ణాటక ఇవ్వచ్చు, తమిళనాడు ఎక్కడైనా ఇవ్వచ్చు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రం, మన తెలుగు మాట్లాడే మన ప్రాంతాలు, మనం ఇంతకుముందు కలిసి ఉండేవాళ్ళం, మన తెలంగాణకి ఇవ్వడం ఇంకా చాలా హ్యాపీ.
అవును, కలిసి ఉమ్మడి.
మన సోదర బంధం ఇంకా పెరుగుతాయి మనకు. ఇక్కడ టెంపుల్స్ ఉండే వాళ్ళు అక్కడ డెవలప్ చేయాలి, అక్కడ ఉండే ఇక్కడ డెవలప్ చేయాలి. రెండు తెలుగు ప్రజల మధ్య అనుబంధాన్ని పెంచడానికి ఇలాంటివి చాలా ఉపయోగపడతాయండి. ఎందుకంటే భగవంతుడితో అనుసంధానం చేస్తే ప్రజల్లో కూడా అదే భావం ఉంటుంది.
అన్నదమ్ములే ఎవరైనా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయినా రాజకీయ నాయకులు ఎన్నో వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి ఎన్నో చెప్తుంటారు, ప్రాంతాలను విడదీస్తుంటారు, సెంటిమెంట్లు రెచ్చగొడుతున్నారు. అన్యాయం జరిగింది న్యాయం జరుగుతుంది అనేది చట్టం రాజ్యాంగం చూసుకుంటుందండి, అది బ్యాలెన్స్ చేస్తుంది అంతే కదా. మనకు న్యాయస్థానాలు ఉన్నాయి, ఎవరికన్నా ఎక్కడ జరిగితే ఏదైనా అవి చూసుకుంటాయి. కానీ దీంట్లోకి ఈయన చేసిన మంచి పనిని రాజకీయాలకు ముడిపెట్టకుండా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం మిగిలిండే వాళ్ళకు కూడా రావాలని కోరుకోవాలి మనం. ఎందుకంటే చాలామంది మంత్రులు ఉన్నారు, చాలామంది ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు.
అవును.
ఈయన ఈ పని ఇట్లా కూడా చేయొచ్చా, ఒక వర్క్ మనం ప్రాంతాలకు అతీతంగా హిందుత్వం సంబంధించి మన దేశానికి సంబంధించిన ధర్మం అండి ఇది. ధర్మాన్ని పాటించడం అనేది ఎక్కడైనా ఏ ప్రాంతానికైనా ఒకే తీరుగా ఉంటుంది. ఓకే, ఫస్ట్ మన ఇంట్లో చూసుకోవడం అనేది ముఖ్యమే, కానీ ఇలాంటి విషయాలు మన దేశానికి సంబంధించిన ధర్మం, టెంపుల్స్, ప్రజలు, భక్తులకు సంబంధించిన విషయంలో ఎవరైనా ఏమైనా చేయొచ్చు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు. దీన్ని ఆయన రాజకీయంతో ముడిపెట్టద్దే దయచేసి అని మనం కోరుకుందామండి.
కొంతమంది ప్రజల్లో ఒక అపోహ ఉంది. ఏమనంటే తెలంగాణ రాష్ట్రానికి కూడా దేవాదాయ శాఖ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొండా సురేఖ గారు ఉన్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి మంత్రిగా. ఈ తెలంగాణ ప్రభుత్వం ఉంది. అదే తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవచ్చుగా, పక్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ నిధులు కేటాయించడం ఏంటి అని కొంతమంది మాట్లాడుతున్నారు.
తప్పండి, అది తప్పు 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 తప్పండి.
దీనికి సమాధానం ఏంటంటారు?
ఆయనకు ఒక ఇప్పుడు సార్, ఇప్పుడు తెలంగాణ వాళ్ళు, వాళ్ళ మంత్రులు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి గారు కూడా మన తిరుమలకు వస్తున్నారు కదా.
అవును.
మన వాళ్ళు మనం బాసరకు వెళ్ళమా?
వెళ్తాం.
అక్షరాభ్యాసం కావాలంటే మనం బాసరకు వెళ్తాం ఎవరైనా.
అవును. అవును.
అటు వాళ్ళు ఇటు వస్తాం, ఇటు వాళ్ళు అటు వెళ్తాం. ఎవరికి ఉన్న ఫెసిలిటీస్, టీటీడీకి అయితే ఫండ్స్ బాగా ఉన్నాయండి. వాళ్ళు ప్రచార ధర్మంలో భాగంగా అన్నిటికీ చేస్తారు. ఫస్ట్ ప్రయారిటీ మన తెలుగు రాష్ట్రాలకే ఇచ్చుకుంటాం అంతే కదా.
అవును.
మన సోదర రాష్ట్రం తెలంగాణకే చేసుకుంటాం. మనకు గుర్తొచ్చేది ఇవే కదా. మనకు మన తెలుగు వాళ్ళకి ఏ టెంపుల్స్ గుర్తుంటాయండి? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టెంపుల్స్ మనకు ఎక్కువ గుర్తుంటాయి మామూలు.
అవును.
కాబట్టి సహజంగా చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం, చూస్తున్న పరిస్థితులు మనకు తెలంగాణ, ఆంధ్ర మ్యాప్ అలా గుర్తుంటుంది. ఏది మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి కొంచెం ఇప్పుడు చిన్నపిల్లలకి ఇప్పుడు స్టేట్లు విడిపోయే కానీ తెలియదు, కానీ అందరికీ అన్నీ తెలుసు.
అవును. అవును.
ప్లస్ దేవుడు ఎక్కడైనా ఒకటే, ఏ ప్రాంతంలో ఉన్నా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడున్నా దేవుడు ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ నిధులు ఉండి టెంపుల్స్ ఆ విభాగంలో ఏ దేవుడికి అక్కడ డెవలప్మెంట్ లేకుంటే అక్కడ కేటాయించవచ్చు. అంతేగాని దీన్ని రాజకీయము, ఆ మంత్రి చేశారు, ఈ మంత్రి చేశారని డిస్కస్ చేసుకోవడం కూడా మంచిది కాదండి. నిజంగా సంతోషపడాలి. ఇంకా ఒకవేళ ఈ ప్రాంతం వాళ్ళు అక్కడికి ఇచ్చేస్తే వాళ్ళను మనము సన్మానించుకొని అభినందించుకోవాలి. ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం చేస్తే మనం అభినందించుకోవాలి. ఒకరినొకరిని అభినందించుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలను సమన్వయం చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్ పని. ఆ పని ఈరోజు మన డిప్యూటీ సీఎం, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా బాగా చేశారు. ఆయన ఎప్పుడైతే అనుకున్నది చేశారు. అది రెండు రాష్ట్రాల ప్రజల్లో ప్రేమను, శాంతిని, ధర్మాన్ని కలిపే విధంగా పనిచేసింది.
అదే
కానీ కొంతమంది ఏమంటున్నారంటే తెలంగాణలో కూడా జనసేన బలోపేతం కోసం పవన్ కళ్యాణ్ ఇలాంటి అడుగులు వేస్తున్నారంటారు, కాదంటారా?
అది నేను చెప్తున్నదా అదే నేను ఇందాక దీన్ని రాజకీయాలతో ముడిపెట్టకండి.
ముడిపెట్టకూడదంటారా?
జనసేన బలోపేతం చేయాలంటే ఆయన ఒక రాష్ట్ర జిల్లాకు ఒక, ఇప్పుడు ఆయన బలం ఉంది, జిల్లాకు ఒక సభ పెట్టచ్చు, అందరినీ యాక్టివేట్ చేయొచ్చు, గ్రామస్థాయిలో పెట్టచ్చు. ఆయన ఆ స్టేట్లో ఫస్ట్ అక్కడ వచ్చాడు, 2 సంవత్సరాలు అయింది. ఆయనకి ఇచ్చిన ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారో శాఖలు, ఆ శాఖల్లో బలోపేతం చేయడానికి ఆ స్టేట్ డెవలప్మెంట్కు ప్రయత్నిస్తున్నాడు. At the same point Janasena ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ ఉండే నాయకులను ప్రోత్సహిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ అంతర్గత మీటింగులు అన్నీ మనం చూడలేము, అన్నీ మీడియాలో రావు కదండి. ఆయన డెవలప్మెంట్ అంటే ఈరోజు చూశారు కదా ఎంతమంది వచ్చారు ప్రజలండి.
అవును.
ఎందుకు వస్తారు?
అవును.
అభిమానం లేకుంటే పవన్ కళ్యాణ్ గారికి టెంపుల్తో పాటు అభిమాన నాయకుని చూసేకి వచ్చారు కదా. ఈ రాష్ట్రంలో ఆయనకు అభిమానులు లేకుంటే అంతమంది రారు కదా పవన్ కళ్యాణ్ గారికి.
అవును.
అది కానీ దీన్ని జనసేన డెవలప్మెంట్కి ఉపయోగించుకునేంత ఇది పవన్ కళ్యాణ్ గారికి లేదండి. చేసుకోవాలనుకుంటే ఈ పాటికి ఎప్పుడో నెలకు 2 నెలలకు ఒకసారి తెలంగాణలో ప్రోగ్రాం పెట్టుకోవచ్చు, ఆ దిశగా ప్రయాణించవచ్చు. ఏది ఎప్పుడు చేయాలో ఆయనకు ప్లాన్ ఉందండి.
ఒక ప్లాన్ ఉంది.
దీంట్లో మనం చూడాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ ధర్మగుణం, హిందుత్వం పైన ఉండే ఆయనకున్న ప్రేమ, ప్లస్ ముఖ్యంగా అక్కడ భక్తులు ఆయన దర్శనానికి వచ్చినప్పుడు చాలాసార్లు ఈ ఫెసిలిటీస్ లేవు, రూమ్స్ లేవు. కొండగట్టు ఆంజనేయ స్వామి మనం కూడా అందరం వెళ్తాం కదా, అక్కడ స్టే చేయడానికి కానీ, మాల వేయడానికి కానీ, పడుకోవడానికి కానీ, ఏదన్నా ఫంక్షన్ చిన్న దైవమైన కార్యక్రమం చేసుకోవడానికి కానీ ఫెసిలిటీస్ లేవు, ఫండ్ లేదు. దానికి ఈరోజు టీటీడీ నుంచి డబ్బులు వచ్చింది, ఆ కొరత తీరిపోయింది. అంతవరకే దర్శాలు. ఈ ప్రోగ్రాం ఉద్దేశం అదేనండి, కానీ
అంటే సేవా మార్గంతో ఇంకోసారి ఆయన భక్తిని నిరూపించుకున్నారంటారా?
నిరూపించుకున్నారు. అంతేగాని దీన్ని జనసేన డెవలప్మెంట్కు ఉపయోగించుకోవాలా అనేది కాదు. ఉపయోగించుకోవాలనుకుంటే చాలాసార్లు చాలా రకాలుగా డెవలప్ చేసుకోవచ్చు. అట్లేదు కదా, ఆయనకు ఆంధ్రప్రదేశ్లోనే చాలా ఇది ఉంది. ఇక్కడ నాయకులు, ఇక్కడ జనసేన విభాగం ఇక్కడ ఉంది, వాళ్ళు అదంతా చూస్తారు. ఆ కార్యక్రమానికి మెయిన్ కార్యక్రమం ఎప్పుడైనా పెడితే దానికి పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అవుతారు. ఎవరైనా రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత పార్టీ డెవలప్మెంట్ కావాలని ఏ నాయకుడైనా కోరుకుంటారు కదండి.
అవునండి. అవును.
ఇప్పుడు చాలామంది ఈ స్టేట్లో బీఆర్ఎస్ ఉంది, తెలుగు అక్కడ కూడా అప్పుడు పెట్టారు కదా పార్టీ ఆఫీసు.
గుడివాడలో స్టార్ట్ చేశారు. అవును.
అట్లే వీళ్ళు అక్కడ ఎక్కడ భారతదేశంలో ఎవ్వరు ఎక్కడైనా పార్టీలు పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. కానీ ఈ సందర్భం పవన్ కళ్యాణ్ గారు ఈ టెంపుల్కు చేసిన ఉద్దేశం వేరు. ఆయన వచ్చినప్పుడు అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసి హనుమంతుడి కృప, ఆంజనేయ స్వామి కృప అందరూ పొందాలని అక్కడికి వచ్చే భక్తులు చాలా హ్యాపీగా ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకొని, ప్లస్ అక్కడ నుంచి తిరుమలకి వెళ్తారు భక్తులు చాలామంది. ఈ ప్రాసెస్లో భక్తులందరికీ మంచి సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశంతోనే టీటీడీ నుంచి బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ బడ్జెట్ అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా ఉమ్మడిగా తీసుకొని కేటాయించారు. శంకుస్థాపన అయిపోయింది. ఆ పనులు కూడా త్వరితగతిన అయిపోతాయి, హ్యాపీగా ఉంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలండి.
Thank you.
చూశారు కదా, ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV.